లోకంలో ఒక సామెత ఉంది, బావమరిది బ్రతక కోరుతాడు అని. అందుకే బావగారికి ఎప్పుడైనా ఏదైనా పెద్ద కష్టం వస్తే బావగారు మనశ్శాంతి పొందండి, ఇంకా సంతోషంగా జీవితం గడపండి అని చెప్పడం కోసం అంచు ఉన్నటువంటి బట్ట తెచ్చి మహదాశీర్వచనంలో మొదట పెట్టే అధికారం ఎవరికి ఉంటుంది అంటే బావమరిదికి ఉంటుంది. ఆ బావమరిదికి బావగారంటే అభిప్రాయ భేదం ఉన్నా లేకపోయినా ఉండకూడదు. భగవంతుడి దయ వల్ల ఎక్కడైనా బావలు బావమరుదులు చక్కగా సంతోషంగా కలిసి ఉండాలి. ఏనాటికి ఏ కుటుంబంలో అటువంటి భేదములు కలగకుండుగాక. ఒకవేళ ఏ కారణం చేతనా కించిత్ అభిప్రాయ భేదం ఉన్నా కూడా తన చెల్లెలి పసుపు కుంకాల్ని దృష్టిలో పెట్టుకుని బావగారు దీర్ఘాయుష్మంతుడు కావాలి అని కోరుకునేవాడెవరు అంటే బావమరిది. మరి ఆ పిల్లకి అన్నదమ్ముడు కదా, కలిసి పుట్టి పెరిగిన వాళ్ళు కదా, ఆ కారణం చేత ఆ అక్క చెల్లెలు పసుపు కుంకాలతో ఉండాలని కోరుకుంటాడు ఆమె సోదరుడు. బావమరిది పట్ల ఆ కారణం చేత బావగారికి ఎప్పుడూ ఒక సుహృత్ వాతావరణం ఉంటుంది, ప్రేమతో కూడుకున్న అనుబంధం ఉంటుంది.